కర్ణాటకలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ధర్మస్థలలో సామూహిక ఖననాల వ్యవహారం కొత్త మలుపు తిరిగింది. ప్రభుత్వాన్ని, ప్రజలను తప్పుదోవ పట్టించారంటూ ఫిర్యాదుదారును సిట్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడిని కోర్టులో హాజరుపరచగా పది రోజులు కస్టడీ విధిస్తూ న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది.
కర్ణాటక ధర్మస్థలలో వందల మృతదేహాల ఖననం ఆరోపణల కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. తానే సామూహిక ఖననాలు చేశానంటూ ప్రకటించిన మాజీ పారిశుద్ధ్య కార్మికుడు ముసుగు వ్యక్తిని సిట్ పోలీసులు అరెస్టు చేశారు. మాస్క్ వేసుకున్న వ్యక్తిని సీఎన్ చిన్నయ్యగా గుర్తించారు. అతడు అబద్దాలు చెప్పి ప్రభుత్వాన్ని, ప్రజలను తప్పుదోవ పట్టించారని సిట్ పోలీసులు పేర్కొన్నారు. ధర్మస్థల పరిసరాల్లో వందకు పైగా శవాలను పూడ్చిపెట్టానని చిన్నయ్య చెప్పగా అధికారులు తవ్వకాలు చేపట్టారు. అతను చూపిన ప్రాంతాల్లో తవ్వకాలు జరిపినప్పటికీ ఎలాంటి ఆధారాలు లభించలేదు. శుక్రవారం రాత్రి నుంచి శనివారం తెల్లవారుజాము వరకు సిట్ అధికారి ప్రణబ్ మోహంతి చిన్నయ్యను ప్రశ్నించారు. మాయమాటలతో మొత్తం వ్యవస్థను నమ్మించి చివరికి ఏమీ తెలియదని చేతులెత్తివేశాడని సిట్ పోలీసులు చిన్నయ్యను అరెస్టు చేశారు. అనంతరం కోర్టులో హాజరుపరచగా తదుపరి విచారణ కోసం పది రోజుల కస్టడీకి అప్పగించింది. తాజా పరిణామాలపై స్పందించిన కర్ణాటక ప్రభుత్వం తప్పు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పేర్కొంది. ఈ కేసులో తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ అన్నారు. ఈ కేసులో దర్యాప్తు కొనసాగుతోందని, ప్రభుత్వం న్యాయం వైపు ఉంటుందన్నారు. ధర్మస్థల ఆలయ నిర్వహణ బాధ్యతలు చూస్తున్న కుటుంబం కూడా సిట్ దర్యాప్తును స్వాగతించినట్లు ఆయన చెప్పారు. వారు సీఎం సిద్దరామయ్యను కలిసి ప్రభుత్వ నిర్ణయాన్ని అభినందించారని తెలిపారు. మతం పేరుతో రాజకీయాలు చెయ్యబోమని డీకే శివకుమార్ స్పష్టం చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్య ధర్మస్థలలో అనేక మంది మహిళలు, యువతులు హత్యకు గురయ్యారని, వారి మృతదేహాలను తానే పూడ్చిపెట్టానని గతంలో అక్కడ పనిచేసిన మాజీ పారిశుద్ధ్య కార్మికుడు చిన్నయ్య పోలీసులకు ఫిర్యాదు చేశాడు. అవన్నీ అనుమానాస్పద రీతిలో అదృశ్యమైన వారవని, లైంగిక దాడులకు గురై చనిపోయినట్లు అనుమానాలున్నాయని పేర్కొనడంతో తీవ్ర కలకలం రేగింది. దీంతో కర్ణాటక ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసింది. చిన్నయ్య చెప్పిన చోట తవ్వకాలు జరపగా కొన్ని కళేబరాలు మాత్రమే బయటపడ్డాయి. అయితే ఒకరు తనకు పుర్రెనిచ్చి సిట్ అధికారులకు ఇవ్వాలని సూచించారని, కోర్టులో అర్జీ కూడా వారే వేయించారని ఫిర్యాదుదారు చిన్నయ్య మాట మార్చడంతో కేసు మలుపు తిరిగింది.